కాకినాడలో రైతులు రసాయనాల ఎరువులు తగ్గించి సేంద్రియ పద్ధతిలో పంటను పండించాలని, రసాయనాలు వాడటం వల్ల వచ్చే నష్టాలు, సేంద్రియ పద్ధతి ద్వారా కలిగే ప్రయోజనాలను డివిజనల్ వ్యవసాయ శాఖ సహాయ సంచాలకురాలు దుర్గాలక్ష్మి రైతన్నలకు మరియు విద్యార్థులకు సూచించారు. రూరల్ మండలంలోని కొవ్వూరు గ్రామంలో 8 ఎకరాల్లో ప్రకృతి వ్యవసాయాన్ని చేపట్టిన కౌలు రైతు భూమి వద్ద తయారీ విధానాన్ని చూపించారు. కాకినాడ రూరల్, సామర్లకోట, పెద్దపూడి 3 మండలాల్లో 340 ఎకరాల్లో రైతులు ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ అధికారులు, విద్యార్థులు, రైతులు పాల్గొన్నారు.
అరకిలో వేసుకొని దీన్ని ఏం చేస్తామంటే ఉండల కింద తయారు చేసుకొని, అంటే మన చేతికి తగ్గట్టుగా ఉండల కింద తయారు చేసుకొని దీన్ని నీడ పట్టిన ఒక 6 రోజుల పాటు మనం ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. ఇలాగ 100 కేజీలు
ప్రకృతి వ్యవసాయం ఎంత ఏరియా ఎక్స్టెంట్ చేస్తున్నారు?
వచ్చి అయితే మొత్తం వరి వచ్చేసరికి మార్కెటింగ్ అనేది కొంచెం ఇబ్బందిగా ఉంది, కొంచెం అవుతున్నది.
అందరికీ నమస్కారం అండి. మాకు ఈ కాకినాడ సబ్ డివిజన్ పరిధిలో మనకు 3 మండలాలు ఉన్నాయండి. కాకినాడ, పెదపూడి, సామర్లకోట. ఈ 3 మండలాల్లో మాకు 43 మంది ఆర్ఎస్కే సిబ్బంది, రైతు సేవా కేంద్ర సిబ్బందులు ఉన్నారండి. ఈ సిబ్బందికి సంబంధించి మాకు 24 నుంచి 26 వరకు 3 రోజులు ఈ న్యాచురల్ ఫార్మింగ్ మీద, ప్రకృతి వ్యవసాయం మీద ట్రైనింగ్ శిక్షణా కార్యక్రమం కండక్ట్ చేయడం జరుగుతుందండి. దాంట్లో భాగంగా రెండో రోజు శిక్షణా కార్యక్రమం మాకు ఫీల్డ్ విజిట్ పెట్టుకుని రైతు సేవా కేంద్రం, అదే ఆర్వైఎస్ న్యాచురల్ ఫార్మింగ్ సంబంధించిన ఆర్వైఎస్ఎస్ సిఇఓ గారు విజయ్ కుమార్ సారు, అలాగే వ్యవసాయ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, వ్యవసాయ కమిషనర్ గారు ఢిల్లీరావు గారు మాకు దీని మీద శిక్షణ పెట్టమని చెప్పేసి మాకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాని ప్రకారం మాకు జిల్లాలో కూడా డిస్టిక్ జిల్లా వ్యవసాయ అధికారి గారు కూడా మాకు అందరికీ ఆదేశాలు ఇచ్చి ప్రతి సబ్ డివిజన్లో, జిల్లాలోని ప్రతి సబ్ డివిజన్లో కూడా ఈ ఆర్ఎస్కే సిబ్బందికి శిక్షణా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఇప్పుడు మా కాకినాడ సబ్ డివిజన్లో ఈరోజు ఇక్కడ రెండో రోజు భాగంగా ఇక్కడ శిక్షణ నిర్వహించడం జరుగుతుంది.
నా పేరు సన్యాసి నాయుడు. నేను ఇక్కడ కాకినాడ డివిజన్లోని మాస్టర్ ట్రైనర్ కింద పనిచేస్తున్నాను. జిల్లా డిపిఎం సార్ ఆదేశాల మేరకు ఆర్ఎస్కే పరిధిలో, తర్వాత ఏ డివిజన్ పరిధిలో ఏడిఏ మేడం గారి ఆధ్వర్యంలో, ఏఓ సార్ల ఆధ్వర్యంలో గ్రామ స్థాయిలో విఏఎస్ విహెచ్ఏలకి 3 రోజుల శిక్షణ కార్యక్రమంలో భాగంలో నిన్న మొదటి రోజుగా క్లాస్ రూమ్ శిక్షణ అనేది ఇవ్వడం జరిగింది. దాంట్లో వచ్చి ముందుగా ఈవీ సార్, గౌరవ ఈవీ సార్ గారు మాట్లాడుతూ సాయిల్ యొక్క ఏ విధంగా మార్పు చెందుతుంది ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల మోడల్ అంటే వరి ప్రధాన పంట కింద ఉన్నప్పటికీ దాని నుంచి వచ్చే ఆదాయం ఖరీఫ్ సీజన్లో 10,000 రూపాయల ఆదాయం కనిపిస్తూ ఉంది. రబీ సీజన్కి వచ్చేసరికి 15,000 రూపాయల ఆదాయం మిగులుతుంది. అది కాకుండా ప్రధాన పంటకు అయ్యే ఖర్చు ఏదైతే ఉందో దాన్ని మనం అంతర పంటల ద్వారా అంటే పలు పంటల విధానంలోని గట్లు వెడల్పు చేసుకుని 1 మీటర్ వెడల్పు, 1 మీటర్ ఎత్తు చేసుకుని దాని మీద కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, పండ్ల జాతి మొక్కల ద్వారా కూడా అదనపు ఆదాయం తీసుకునే కార్యక్రమాన్ని రైతులు తీసుకెళ్ళిన ఉద్దేశంతో మొత్తం అంతా కూడా దాని మీద శిక్షణ తీసుకోవడం జరిగిందండి. ఇంకా మూడోది వచ్చేసరికి ఘనజీవామృతం, అంటే ఎటువంటి రసాయనాలు వాడకుండా పంటలు అన్ని రకాల పంటల్లో కూడా ఘనజీవామృతం యొక్క ఉపయోగాలు, అదేవిధంగా ద్రవజీవామృతం యొక్క ఉపయోగాలు కూడా నేర్చుకోవడం జరిగింది.